Modern Homeopathy చికిత్సతో లివర్ సిరోసిస్ వంటి తీవ్రమైన వ్యాధి కూడా ఇంట్లోనే పూర్తిగా నయం అయ్యింది.
నా పేరు శైలేష్ దత్తు జాను. నేను ధారాశివ్ జిల్లా యొక్క నివాసిని. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో డాక్టర్ గారు నాకు లివర్ సోరియాసిస్ ఉందని చెప్పారు. నా లివర్ చెడిపోయిందని చెప్పారు. మొదట్లో నేను పూణేలోని ఒక హోమియోపతి క్లినిక్లో చికిత్స తీసుకున్నాను. కానీ అక్కడ నాకు ఎలాంటి ఫలితం లభించలేదు. తర్వాత నేను షోలాపూర్లో చికిత్స మొదలుపెట్టాను. ఆ తర్వాత నుండి హైదరాబాద్లో కూడా చికిత్స తీసుకున్నాను. కానీ ఎక్కడ కూడా అంతగా మార్పు కనిపించలేదు. తర్వాత నేను మళ్ళీ షోలాపూర్లోని చికిత్స మొదలుపెట్టాను. అక్కడి డాక్టర్లేం చెప్పారంటే, ఇక ముంబైకి వెళ్ళి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సిందే అన్నారు. కాబట్టి దీనికి దాదాపు నలభై లక్షల వరకు ఖర్చు వస్తుందని చెప్పారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో మేము మోడర్న్ హోమియోపతికి వచ్చాము. ఆ సమయంలో నా పొట్టలో నీళ్లు నిండిపోయాయి. దానికి రెండుసార్లు ట్యాపింగ్ చేయడం జరిగింది. అలా పొట్టలో నీళ్లు బయటకు తీశారు. అప్పుడు చాలా బలహీనపడ్డాను. తిండి తినడం కూడా కష్టంగా మారేది. రుచి తెలిసేది కాదు. కాళ్లలో వాపు వచ్చేది. కామెర్లు కూడా వచ్చాయి. రక్తం తగ్గింది. ప్లేట్లెట్స్ కూడా తగ్గిపోయాయి. మరియు మలంలో రక్తం కూడా రావడం మొదలైంది. మోడర్న్ హోమియోపతి యొక్క మందులు మొదలుపెట్టాక కేవలం ఎనిమిది రోజుల్లోనే నాకు మార్పు కనిపించింది. మెల్లమెల్లగా నా ఆరోగ్యం కుదుటపడింది. ఇక ఆరు నెలల్లోనే నాకు దాదాపుగా పూర్తిగా తగ్గిపోయింది. ఇక ఈరోజు రేపైతే నాకు హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరమే లేదు. పొట్టలో నీళ్లు మళ్లీ నిండలేవు. కాళ్ల వాపు కూడా తగ్గిపోయింది. ఇంతకుముందు నాకు చాలా చిరాకుగా అనిపించేది. నిద్ర సరిగ్గా వచ్చేది కాదు. కానీ ఇప్పుడు నాకు మంచి గాఢమైన నిద్ర వస్తోంది. ఇప్పుడు నేను రోజులో నాలుగు సార్లు భోజనం చేస్తున్నాను. నా ఆరోగ్యంలో మంచి మార్పు వచ్చింది. ఇంతకుముందు నా బరువు అరవై కిలోలు ఉండేది. ఇప్పుడు డెబ్భై మూడు కిలోలు అయిపోయింది. ఇదంతా కేవలం మీ ద్వారా మాత్రమే సాధ్యమైంది. ఎందుకంటే లివర్ ట్రాన్స్ప్లాంట్ అనేది నా విషయంలో సాధారణమైంది కాదు. ఆ ఖర్చు అనేది ఆర్థికపరంగా నాకు భారంగా మారేది. ఎప్పుడైతే నేను మోడర్న్ హోమియోపతికి వచ్చానో ఆ సమయంలో నేను హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి మూడవ రోజే వచ్చేశాను. అయినప్పటికీ ఆ సమయంలో నా పొట్టలో నీళ్లున్నాయి. మెట్లెక్కడం దిగటం అనేది నాకు కొంచెం అసాధారణంగా అనిపించింది. ఇంకా ఇక్కడున్న స్టాఫ్ అందరూ నాకు చాలా సహాయం చేశారు. ఇంకా మీరు చేసిన సహాయం అయితే సార్ చాలా అద్భుతమైంది.
శ్రీ శైలేష్ దత్తూ జాధవ్, నలభై సంవత్సరాలు, ధారాశివ్లో ఉంటారు. అతనికి లివర్ సిరోసిస్ ఉన్నట్టు నిర్ధారణ అయ్యింది. ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటి రిపోర్టు ప్రకారం అతని హిమోగ్లోబిన్ ఏడు పాయింట్ ఎనిమిదికి మరియు ప్లేట్లెట్ కౌంట్ ఒక లక్ష రెండు వేలకి తగ్గింది. మొత్తం బైలీరూబిన్ రెండు పాయింట్ పదికి, డైరెక్ట్ బైలీరుబిన్ ఒకటి పాయింట్ ముప్పైకి మరియు ఆల్కలీన్ ఫాస్ఫేట్ మూడు వందల పద్దెనిమిదికి పెరిగింది.
దీని తర్వాత అతను మోడర్న్ హోమియోపతిలో చికిత్స ప్రారంభించారు. మొదటి వారంలోనే అతనికి తేడా కనిపించింది. పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాటి రిపోర్టు ప్రకారం అతని హిమోగ్లోబిన్ ఎనిమిది పాయింట్ ఎనిమిదికి మరియు ప్లేట్లెట్ కౌంట్ ఒక లక్ష డెబ్బై ఆరు వేలకి పెరిగింది. మొత్తం బైలీరూబిన్ సున్నా పాయింట్ ఎనిమిది ఐదుకి మరియు డైరెక్ట్ బైలీరూబిన్ సున్నా పాయింట్ నలభై ఐదుకి తగ్గింది. ఇప్పుడు పదిహేను మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నాటి రిపోర్టు ప్రకారం అతని హిమోగ్లోబిన్ పన్నెండు పాయింట్ నాలుగుకి పెరిగింది. ప్లేట్లెట్ కౌంట్ మరియు బైలీరూబిన్ పరిమాణం కూడా సాధారణంగా ఉన్నాయి మరియు ఆల్కలీన్ ఫాస్ఫేట్ నూట నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిదికి తగ్గింది. మోడర్న్ హోమియోపతి చికిత్స ప్రారంభించినప్పటి నుండి అతని కడుపులో మళ్లీ నీళ్లు రాలేదు. ఇప్పుడు అతను పూర్తిగా కోలుకున్నారు మరియు ఇప్పుడు కాలేయ మార్పిడి అవసరం లేదు.